హాయ్ ఫ్రెండ్స్, చిట్టి పెసర వడియాలు ములక్కడ పులుసు చేద్దాం. దానికి ముందు నాదొక ప్రశ్న, కొంతమంది ఆడవాళ్ళకి ఈ బల్లెలు బొద్దింకలు అంటే ఎందుకు భయం చెప్తా. ముందైతే సబ్స్క్రైబ్ చేయండి. అరే అస్తమానం విసిగిస్తుందే సబ్స్క్రైబ్ అని అనుకోవద్దు. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్కి, లైక్కి, కామెంట్కి, షేర్కి మేమైతే సెలబ్రిటీస్ అయిపోము, కానీ మీ నుంచి మాకు కొంచెం ప్రోత్సాహం వస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మ్యాటర్లోకి వెళ్తే కొంతమంది ఆడవాళ్ళకి బొద్దింకలు బల్లెలు ఎందుకు భయం అంటే అది తరతరాలుగా భయపడుతున్నారండి. అందుకని వాళ్ళని చూసి మేము కూడా ఇంకా అలా భయపడుతూ వచ్చాం, అంతే. దాంట్లో పెద్ద మ్యాటర్ ఏం లేదు. అయితే నాకు మాత్రం ఈ పులుసు కర్రీలు అంటే అసలు ఇష్టం ఉండదండి. ఎగ్ లేకుండా అసలు పులుసు అంటే ప్లెయిన్గా నేను అసలు తిననండి బాబు, అంత భయం నాకు. మా ఫ్రెండ్ చెప్పింది ఇలా పెసర వడియాలు వేసుకుని పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది అని చెప్పింది. అరే పులుసు అంటేనే భయం అని నాకు, అందులో వడియాలంటుంది ఏంట్రా సామి అని నేనైతే అనుకున్నా ఫస్ట్. సరే అని దాని గోల పడలేక ఒకసారి ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యా. కానీ ట్రై చేశాక చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. నేనైతే ఇంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఫ్రెండ్ చెప్తుంది కాబట్టి అసలు నమ్మలేదు నేను. నేనైతే ఫస్ట్ ఈ రెసిపీ చేసే ముందు మా హస్బెండ్ అయితే ఎలాంటి ప్రయోగాలు అయితే నువ్వు చేయొద్దు, నీ చేత్తో చాలా మ్యాజిక్ జరిగిన హిస్టరీ ఉంది నీకు, మర్చిపోవద్దు, చేయొద్దు అని అయితే డైరెక్ట్గా చెప్పేశాడు. కానీ చేశాక చాలా అంటే చాలా నచ్చింది తనకి. మీ ఫ్రెండ్ని ఇంకొన్ని వడియాలు అడగవా అని అంటున్నారు. ఫస్ట్ టైం అయినా ఈజీగా ట్రై చేయొచ్చు, don't worry, ఏం భయపడక్కర్లేదు. నాకైతే పులుసు అనే భయం అయితే పోయిందండి ఈ వడియాల వల్ల. హ్యాపీగా ఎగ్ లేకపోయినా సరే ప్లెయిన్ పులుసు నేను తినగలుగుతున్నా. వడియాలుంటే చాలు అనిపిస్తుంది, అంత ఈజీగా హ్యాపీగా అయిపోతుంది. పులుసుతో నాకైతే ఫుల్గా భయం పోయింది. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి, సూపర్గా ఉంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సూపర్గా ఉంటుంది.